ఇక విశాఖ వేదికగా మూడు రోజుల పాటు ఇంటీరియర్ డిజైన్స్ ఆర్కిటెక్చర్ వస్తు ప్రదర్శన నిర్వహించనున్నారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్కిటెక్ట్స్ విశాఖపట్నం సెంటర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన AI Expo రెండు వేల ఇరవై ఐదు దీనిని విశాఖ ఎంపీ శ్రీభరత్ ప్రారంభించారు. ఇక ఇంటీరియర్ డిజైన్స్ ఆర్కిటెక్చర్కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా ఉపయోగపడుతుంది అనే అంశంపై ప్రత్యేక సదస్సు నిర్వహిస్తున్నామని ఐఐఎంవి సెంటర్ చైర్మన్ రాజేష్ అన్నారు. సుమారు ఆరు నుంచి ఎనిమిది వేల మంది ఎక్స్పోలో పాల్గొంటారని అంచనా వేస్తున్నామన్నారు. ఇక ఈ ఎక్స్పోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు వంద సంస్థలు పాల్గొంటాయని రాజేష్ తెలిపారు.
దీని ముఖ్య ఉద్దేశం ప్రజలకి మెటీరియల్ మీద అవగాహన కల్పించడం కోసం. ప్రతి ఇయర్ కూడా ఎక్స్పో చేస్తున్నాం. ప్రతి ఏడాది కూడా మెటీరియల్ అప్డేట్ అవుతుంది. అది ప్రజలకు తెలియడం కోసం మేము ఈ ఎక్స్పోని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవగాహన కల్పించడం మాత్రమే జరుగుతుందండి. సేల్స్ ఇటువంటివి ఇక్కడ ఉండవు. ప్రజలందరూ దీన్ని వినియోగించుకొని అప్పుడు వాళ్ళ కావాల్సినవి చూసుకుంటారని ఆశిస్తున్నాం. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు అంటే మూడు రోజులు నోవాటెల్ వి కన్వెన్షన్లో జరుగుతుంది. Entry free. And ఈ ఏడాది ఎక్స్పోతో పాటు నేషనల్ వైడ్ కాన్ఫరెన్స్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం అండి ఆర్కిటెక్ట్స్కి. దేశవ్యాప్తంగా మూడు వందల మంది ఆర్కిటెక్ట్లు అటెండ్ అయ్యి ఉన్నారు. దీని light role of light in architecture అనే కాన్సెప్ట్ మీద నడుస్తుంది. ఈసారి మొత్తం టూ డేస్ జరుగుతుందండి ఇది, twenty fourth and twenty sixth. మన నేషనల్ ప్రెసిడెంట్ విలాస్ అవాచత్ గారు, మిగిలిన మెంబర్స్ అందరూ కూడా దేశవ్యాప్తంగా రావడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయ్యి రేపటితో ఆ వర్క్షాప్ కూడా ముగుస్తుందండి. ప్యారలల్గా ఇదే. And first time to recognize architects in Andhra Pradesh, we have introduced awards for their excellence in their works అండి. ఈ year we started that and we selected few architects. Tomorrow evening we are going to announce the winners and those architects practicing from Andhra Pradesh only.